Hi guys, welcome all. ఇప్పుడైతే మనం ఒక ఇమేజ్ ఎఫెక్ట్స్ ఏఐ అనే ఒక వెబ్సైట్ గురించి అయితే అండ్ ఒక న్యూ వెబ్సైట్ గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని ఫీచర్స్ ఏంటంటే, నువ్వు ప్రాంప్ట్ ఇస్తే, I mean image to image to speech to image and text to image, ఇలా ఎన్నో మనకు ఏఐలో అయితే చాలా అవైలబిలిటీస్ అయితే అండ్ ఈజీ వర్క్ అండ్ చేసుకోగలిగే ఒక మంచి వెబ్సైట్ అయితే అని చెప్పొచ్చు. గూగుల్కి వెళ్ళిన తర్వాత ఇమేజ్ ఎఫెక్ట్స్ అని టైప్ చేస్తే మనకు ఈ విధంగా ఇమేజెస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు, image effects transform your imagination. మీరు ప్రాంప్ట్ ఏదైతే ఇస్తారో దానికి సంబంధించి ఇమేజెస్ కావచ్చు, videos కావచ్చు, జనరేట్ అవి మనకు ఏఐ మనకు రిజల్ట్స్ అయితే అవుట్పుట్ అనేది చాలా గొప్పగా అయితే ఇవ్వడం జరుగుతుంది. And one of the best website అని కూడా చెప్పుకోవచ్చు. ఇమేజ్ ఎఫెక్ట్స్ గూగుల్కి వెళ్ళిన తర్వాత ఈ విధంగా మనం అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత కొంచెం టైం తీసుకుంటుంది. ఓపెన్ అయితే నెక్స్ట్ పేజ్ ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, గెట్ స్టార్టెడ్ ప్రాసెస్ ఏంటి, ఎగ్జాంపుల్ మీకు అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మనం ఆల్రెడీ మెయిల్తో లాగిన్ అయితే మనకు క్రెడిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లేదా మీరు అండ్ ఇక్కడ చూసుకోవచ్చు features, image image X A I, text to image and A I style presets and A I replace and magic edit and A I image extender, image upscaler, face swap, logo anywhere, consistence character. ఇక్కడ మనం ఈ వెబ్సైట్లో క్యారెక్టర్స్ కూడా మనం text to video, image to video ఈ ఫీచర్స్ అయితే మనకు ఈ వెబ్సైట్లో ఈ టూల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫస్ట్ మనం టెక్స్ట్ టు ఇమేజ్ అనే దాని గురించి అయితే తెలుసుకుందాం. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకు enter prompt to start generate images. ఇక్కడ ప్రాంప్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రాంప్ట్ అయితే ఇవ్వాలి. Prompt charming girl on bike looking image. నేను అడిగింది charming girl on bike looking image అనేసి మనం ప్రాంప్ట్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి రిజల్ట్స్ అయితే మనకు వెంటనే కొద్దిగా టైం తీసుకుంటుంది. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసేసాను, చూడొచ్చు ఎంత నీట్గా ఉందో మీకు క్లారిటీగా. ఒక నిమిషం, just image full H D image and with high quality resolutions ఒక్కసారి మీరు అయితే చూడొచ్చు. అండ్ ఏఐ మనకు ఏ విధంగా జనరేట్ చేసి ఇచ్చిందో అండ్ ఏ విధంగా ఇమేజ్ అయితే జనరేట్ చేసి మనకు అవుట్పుట్ అయితే ఏ విధంగా వస్తుంది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. And image A I generation playground, ఇది మనకు ప్రాంప్ట్ అయితే ఇక్కడ ఇస్తాం. ఇక్కడ ఇచ్చిన తర్వాత మనకు అవుట్పుట్ అనేది ఇక్కడ ఇమేజ్ ఏ సైజులో కావాలి అండ్ ఇక్కడ చూడొచ్చు ratio, image ratio, number of images, ఒక three images and four images. Okay, three images. ఇక్కడ మీకు ప్రో ప్యాకేజ్ కావాలనుకుంటే మనకు ఈ విధంగా జరుగుతుంది. ఎక్కువ ఇమేజెస్ కావాలంటే మనకు only two images, so two images అయినా కూడా మనకు ప్రైస్ అడుగుతుంది. And and next face swap, ఇదైతే ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదైతే కొత్తగా ఉంది. Drop image here, click to upload. Okay, సరే ఇమేజెస్ అయితే మనకి ఇక్కడ అడగడం జరుగుతుంది. అండ్ ఇమేజ్, ఓకే ఇమేజ్ అయితే మనం drop image here, click to and ఇమేజ్కి మనము ఈ ఫేస్కి విత్ ఈ ఇమేజ్కి మ్యాచ్ అయ్యే విధంగా మనం సెట్ చేసుకోవాలి. Okay, processing face swap. Okay, ఇక్కడ చూసుకోవచ్చు face swap. ఇక్కడ ఈ ఫేస్కి మనకు ఈ face swap అనేది ఏ విధంగా మనకు ఇవ్వడం జరిగింది ఒకసారి చూసుకోవచ్చు.